రెడ్డి జాగృతి ఆధ్వర్యంలో ఈ నెల 25న జరిగిన బతుకమ్మ సంబరాలను విజయవంతం చేసిన మహిళా సోదరిమణులకు రెడ్డి జాగృతి జిల్లా అధ్యక్షురాలు మందడి సంధ్యారెడ్డి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. మున్ముందు రెడ్డి జాగృతి ఆధ్వర్యంలో ఇలాంటి సహకారం అందించాలని కోరారు. సోమవారం నల్గొండలోని ఓ ప్రైవేట్ హోటల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రెడ్డి జాగృతి జిల్లా అధ్యక్షురాలు మందడి సంధ్యారెడ్డి మాట్లాడుతూ ఈ నెల 25న జరిగిన బతుకమ్మ సంబరాలను విజయవంతం చేసిన మహిళా సోదరిమణులకు కృతజ్ఞతలు తెలిపారు. తీరొక్క పూలతో వివిధ కాలనీల నుండి బతుకమ్మలను పేర్చి ఎన్జీ కళాశాల మైదానానికి బతుకమ్మలతో ర్యాలీగా వచ్చి విజయవంతం చేసిన వారికి ధన్యవాదాలు తెలిపారు. మహిళలు రాజకీయంగా, ఉద్యోగాల పరంగా సమాజంలో ముందడుగులో ఉండాలని కోరుకున్నారు. రాజకీయాలకు అతీతంగా సహకరించిన వివిధ పార్టీల నాయకులకు పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో రెడ్డి జాగృతి జిల్లా అధ్యక్షులు గాది సైదిరెడ్డి, యువజన అధ్యక్షుడు మైల మురళీధర్ రెడ్డి, నాయకులు కందిమల్ల నాగమణిరెడ్డి, కోమటిరెడ్డి అరుణా బుచ్చిరెడ్డి, యాస సరళారెడ్డి, జినుగు జ్యోతిరెడ్డి, నామిరెడ్డి శ్రీలతారెడ్డి, మైల జ్యోతి, బోధనపు శోభ, అలుగుబెల్లి వెంకట్రెడ్డి, కంచరకుంట్ల వెంకట్రెడ్డి, గుండ్రెడ్డి వెంకట్రెడ్డి, కోట్ల అశోక్ రెడ్డి, దోనాల నాగార్జున్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈ నెల 25న ఎన్జీ కాలేజ్ గ్రౌండ్లో రెడ్డి జాగృతి ఆధ్వర్యంలో మా యొక్క స్టేట్ ప్రెసిడెంట్ పిట్ట శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో మరియు నల్గొండ జిల్లా మహిళా అధ్యక్షురాలు మందడి సంధ్యారెడ్డి గారి ఆధ్వర్యంలో బతుకమ్మ సంబరాలు అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరిగింది. ఈ యొక్క సంబరాలకు సంధ్యారెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రతి ఇల్లు గడప గడప తిరిగి మరియు మహిళలందరినీ ఉత్తేజపరుస్తూ ఈ సభ విజయవంతం చేయడానికి మహిళా అధ్యక్షురాలుగా మాకు బాగా సపోర్టెడ్గా చేయడం జరిగింది. ఈ యొక్క సంబరాల్లో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క మహిళలకు మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఇక ముందు రోజుల్లో కూడా ఇలాంటి కార్యక్రమాలు ఏ చేపట్టినా ఈ యొక్క అధ్యక్షురాలుగా కానీ మా యొక్క టీం సభ్యుల యొక్క అండదండల సహకారాలు ఉంటే ఏ ప్రోగ్రాం తీసుకున్నా పెద్ద ఎత్తున సక్సెస్ చేస్తామని కోరుకుంటున్నాము. ఈ యొక్క నల్గొండ మాకు సపోర్ట్ చేసినటువంటి రెడ్డి జాగృతి టీం అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుసుకున్నాం.
తెలంగాణ ప్రజలకు మరియు నల్గొండ జిల్లా నా ప్రియమైన సోదరి సోదరీమణులకు, ఇక్కడికి వచ్చిన జాగృతి రెడ్డి జాగృతి సభ్యులకు, మీడియా మిత్రులందరికీ సద్దుల బతుకమ్మ మరియు దసరా శుభాకాంక్షలు. మహిళలందరూ కూడా ఎంతో ఆప్యాయంగా మమ్మల్ని పలకరించి వాళ్ళు ఎంతో శ్రమ ఓర్చి రంగురంగుల పూలను 2-3 రోజుల ముందుగానే సేకరించుకొని ఆ రోజు పూలను చాలా అలంకరణతో పేర్చుకొని ఎన్జీ సాంప్రదాయబద్ధంగా రెడీ అయ్యి ఎన్జీ కాలేజీకి రావడం జరిగింది.
నృత్యాలతో సాంప్రదాయబద్ధంగా ఆట పాటలతో ఎంతో వైభవంగా జరుపుకున్నాము. మళ్ళీ బతుకమ్మను కూడా ఇక్కడే నల్గొండలో జరుపుకోవాలని నేను కోరుకుంటున్నాను. దానికి సహకరించవలసిందిగా జిల్లా ప్రజలందరినీ కూడాను కోరుకుంటున్నాను.
నల్లగొండ ఎన్జీ కళాశాలలో జరిగిన బతుకమ్మ సంబరాలు మరి రెడ్డి జాగృతి పక్షాన జరపడం జరిగింది. ఇది కని విని ఎరగని అంత పెద్ద మొత్తంలో మనం బతుకమ్మ సంబరాల్ని విజయవంతం చేసుకోవడం జరిగింది. మరి అన్ని కులాలకు అన్ని వర్గాలకు కూడా మనం మన రెడ్డి జాగృతి ద్వారా మనం సహకరించి ముందుకు పోయి మరి ఒక మంచి పేరు రెడ్డి జాగృతికి మంచి పేరు తీసుకొస్తామని తెలియజేస్తూ మరి ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ మా యొక్క అభినందనలు, కృతజ్ఞత తెలియజేస్తూ, అదేవిధంగా నల్గొండ పట్టణంలో మొన్న వచ్చిన 25వ తారీఖు నాడు వచ్చిన మహిళలందరికీ, అదేవిధంగా మిగతా మహిళలందరికీ కూడా బతుకమ్మ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా దసరా కూడా శుభాకాంక్షలు తెలియజేస్తుంది.